బాగున్నాయి. ఏదన్నా అన్న ఆటో వేడుంది?
పోదాం పా సిరి చిన్నగా. Hi guys, welcome back to our channel Vijay vlogs. మనం ఇప్పుడైతే మన దుర్గమ్మ గుడి టెంపుల్ అయితే దర్గస్తంభం నిలబెడతారు. అందుకు
హాయ్ గాయ్స్, ఇక్కడ కనిపిస్తున్న మనకి దుర్గమ్మ గుడి అయితే ఓపెన్ కొత్తగా కట్టిర్రు గుడి. అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. కనిపిస్తుంది కదా మీకు లొకేషన్ అయితే. ఇక్కడ షార్ట్ కట్ తీసుకున్నాం గాయ్స్. అక్కడ పోయిన తర్వాత వీడియో చూస్తాం గుడి ఎట్లా కట్టారు. ఇది చాలా రోజులు, 3-4 సంవత్సరాలు అవుతుంది కట్టబట్టి. ఇప్పుడు పెయింటింగ్ మొత్తానికి అయితే పూర్తి అయితే అయిపోయింది అన్నమాట. మనం అక్కడికైతే వెళ్తున్నాం ఇక. సామాన్ తీసుకొని పూజ ఎట్లా చేయాలో మొత్తం అన్నీ చూపిస్తాం గాయ్స్ మీకు. అక్కడ పోయిన తర్వాత వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లేట్ చేయండి, ఎక్కడెక్కడ వీడియో చూస్తాం.
1 hour later.
ఇప్పుడే నకరికల్కి అయితే వచ్చినాము. మా చెల్లెని అయితే పికప్ చేసుకోవాలి. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఇక్కడనే ఉంటాను. అది చూద్దాం. ఇదే మా నకిరేకల్ అన్న మండలం. ఇదంతా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇగో అందరు ఫుల్ రష్ ఉంది. నార్మల్గా అయితే రష్ ఉండదు.
వేసుకున్నట్టు పోదాం పా. నాగరాజు అన్న ఆటోలా.
ఎవరన్నారు?
అమ్మ అంటుంది ఫోన్ ఇప్పి అంటు, దాంట్లో వేసుకో. మా అక్క వాళ్ళ కాడ తీసుకున్నా అంటుండు.
ఏ ఆటోలో ఎక్కరాదు.
ఇక ఇదల్లి ఇదల్లి కుంకుడే
ఎలా ఇటు పట్టు. మొత్తం సామాన్ అయితే తీసుకున్నాం గాయస్.
పోదాం ఇక.
పోదాం లేరా, ఏమవుతుందిరా. ఇంకా బండి అక్కడ పెట్టిన, బండి అక్కడ పెట్టినా కాదు. వీడియోస్ బాగున్నాయి అరేనా సిరి?
బాగున్నాయి. ఏదన్నా అన్న ఆటో వేడుంది?
పోదాం పా సిరి చిన్నగా.
ఆగు.
పోరా ఇక. సిరి బండి ఎట్లా ఎక్కుతుంది సిరి పైకి?
అమ్మ బండి అల్లు వేసుకొని రమ్మంటుంది. వచ్చి మరి పోదాం.
చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే ఆపేసారు నైట్ పూట. 7:30 అయింది, ఇంకా ఓపెన్ చేయలేదు. ఏం చేద్దాం? దగ్గర ఓపెన్ చేస్తారా నాయన? సిరి ఏం చేద్దామంటావు మరి? గాలి చల్లటి గాలి తేలుతున్నా. మా దేవస్థానం పడుతుంది. అయ్యా నోలో అయితే వచ్చేసినాం కాదు. ఇక మా చెల్లె చూడండి ఏడు పోయింది.
ఈడే ఉన్నా, థమ్స్అప్ తాగుతున్నా.
థమ్స్అప్ నా ముఖం కనబడుతుంది. ఇగో ఇగో మన నోల షాపు ఇది.
థమ్స్అప్
ఎట్లా కనబడుతున్నా?
ఇక్కడ తాగు.